వాడు రాడు, రాలేడు.
ఏ లోపల మందు కొట్టి పడుకున్నాడా?
గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు.
నిద్రపోయినోడు లేవడా?
లేవడు.
లేపండి, మాకు డబ్బులు ఇయ్యాలి.
డబ్బా? ఒక్క పైసా ఇచ్చేది లేదు. ఎల్లండి ఎల్లండి.
ఇదిగో, నిన్న నన్ను పిలిచి మరీ మరీ చెప్పాడు, నాకు లాటరీ తగిలింది, పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది, అప్పులన్నీ అనా పైసలతో తీర్చేస్తాను, మన వాళ్ళందరినీ ఎంట పెట్టుకోమని చెప్పాడు.
అందుకే పిలవండి.
బయటికి రావాలి, బయటికి రావాలి.
ఊరు తెలిసిపోయినట్టుంది, పదండి పారిపోదాం.
కత్తెట్టు నా మీదకి రావడం కాదు, ఇప్పుడు వెళ్ళు.
ఆగండి.
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి.
ఏంట్రా?
బయటికి రావాలి.
ఏంటిదంతా? కట్టకట్టుకుని అందరూ ఒకేసారి వచ్చేసారు. నూకాలమ్మ జాతరకు చందాలు అడగడానికా? సరే, నా చందా కింద ఒక లాటరీ టికెట్.
ఏడవడా, మేము డబ్బులు వసూలు చేసుకోవడానికి వచ్చాం.
ఏంటి వసూలు చేసుకునేది? ఆరు దగ్గర ఉన్నాయి ఖాళీ సీసాలు.
ఆ సీసా ఖాళీ చేసే చెప్పాడు లాటరీ తగిలిందని.
అనుకున్నా మీకు చెప్పాడు. లాటరీ టికెట్ అమ్మని నాకే చెప్పాడు. ఆడి దగ్గర ఏముంది? ఉత్తుత్తుని.
నా ఏనుగును కూడా కొంటానన్నాడు చెత్త.
అంత పెద్ద మొత్తంలో డబ్బు రావటం అబద్ధమైతే అతని కట్టాల్లో ఎప్పుడు రాని చుట్టాలు ఇప్పుడు ఎందుకు వచ్చారో?
చూస్తుంటే లోపలేదో కుట్ర జరుగుతున్నట్టే ఉంది.
ఆడు అరువు పెడతాడు కానీ అబద్ధం ఆడ్డు.
ఇది కరెక్టే.
అయితే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే.
వెళ్తా మనకేంటి, లోపలికి లాడిని అడుగుదాం పదండి.
ఇంతమంది ఒకేసారి ఎందుకు లోపలికి వెళ్ళటం? మేము ఉన్నాం కదా పెద్ద మనుషులు నలుగురు, మేము లోపలికి వెళ్ళి రెండు నిమిషాల్లో విషయం తేల్చేస్తాం.
రాలేదు, మూడో నిమిషంలో మేమందరం లోపల.
అలాగే.
నేను ఒప్పుకోను.
అమ్మా నీకు నమస్కారం, అన్ని విషయాలు లోపల చెప్తాను, మీరు పదండి.
నా మరిది, మా డబ్బు, మా లాటరీ. ఈ డబ్బుని అడ్డమైన వాళ్ళతో కలిసి పంచుకునే కర్మ మాకు పట్టలేదు.
తప్పదమ్మా, చచ్చిపోయిన మనిషిని నిద్రపోతున్నాడని మీరే వాళ్ళకి చెప్పి తప్పు చేశారు. యేసుదాస్ చచ్చిపోయాడన్న విషయం వాళ్ళందరికీ తెలిస్తే ఊరంతా అల్లరైపోతుంది. డబ్బు కోసం తమ్ముణ్ణి చంపిన అన్నా వదిన అని మీ ఇద్దరి చేత ఊచ లెక్క పెట్టిస్తారు.
అయినా సరే మేము ఒప్పుకోము.
పదండ్రా.
ఆగండి. సరే, మొత్తం ఎంత మంది ఉన్నారు?
మనం ఐదుగురం, వాళ్ళు
ఐదుగురా? ఇప్పుడు దాకా నలుగురేగా.
మరి వీడు
వీడెవడా?
గజరాజని.
అది నా ఏనుగు పేరు, నా పేరు వరదరాజు.
మధ్యలో ఇద్దరు దేవుడు.
దురద అంటావు.
వచ్చేది కోటి రూపాయలు, ఎందుకు గొడవ? వాళ్ళని పిలవమంటారా వద్దా?
సరే పిలవండి.
అందువలన మేము ఐదుగురు, మీ పద్నాలుగు మంది, మొత్తం పంతొమ్మిది మంది కలిసి ఈ డబ్బు పంచుకుందాం. ఎవరు అడిగినా సరే యేసుదాస్ గారు బతికే ఉన్నారని చెప్పాలి. అది అడిగితేనే, అంతేగాని ఎవడు అడిగినా యేసుదాస్ గారు అదే చెప్పకూడదు.
కూడదా? సరే.
నువ్వెవరు?
పార్వతి.
పార్వత ఎవతివే నువ్వు?
నువ్వెవతివే?
నేను యేసుదాసికి వదిన మేరీ గొట్ట.
నేను యేసుదాస్ భార్య అని పార్వతి, కోటి రూపాయలకు వారసురాలు. ఏంటి చూస్తున్నారు? ఎగ్జిబిషనా? ఆ లాటరీ టికెట్ ఉండాల్సింది నా దగ్గర. మర్యాదగా ఆ టికెట్ ఇచ్చేయండి.
ఎంత మందికి చెప్పి చచ్చావురా? బతికి చెప్పావు, చచ్చి చెప్పుతున్నావు. ఇప్పుడు గాని నువ్వు బతుకుంటే ఒకే గుద్దు చంపేసేదానిరా.
Control, control.
Ticket ఇచ్చేసి బయటికి వెళ్ళిపోండి.
అలాగే, కాసేపట్లో పోలీసులు వస్తారు. నీ చేతిలో లాటరీ టికెట్, సోఫాలో ఈకిలిస్తూ చచ్చిన ఆ గొట్టంగాడి శవాన్ని చూసి పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారు.
నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు?
అక్కడికే వస్తున్నా. యేసుదాస్ బతికుండగా రాని నువ్వు కోటి రూపాయల కోసం యేసుదాసుని చంపేసి లాటరీ టికెట్ నువ్వే కొట్టేశావని పోలీసులు లాఠీలతో కుళ్ళబొడుస్తారు.
ఊహించుకుంటేనే ఇంత చెమట పట్టిందే, రేపు సెల్లో పెట్టి కుళ్ళబొడిస్తే?
అలా జరగకుండా ఉండాలంటే నా మాట విను. ఆడికి నీకు ఆల్రెడీ లింక్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము చెప్పినట్టుగా నువ్వు వింటే లాటరీ డబ్బుల్లో నీ వాటా నీకు వస్తుంది.
నా వాటా ఎంత? Fifty fifty?
అంత లేదమ్మా, ఫిఫ్టీ పర్సెంట్ నీకే ఇస్తే వీళ్ళందరి సంగతి ఏంటి?
ఆఖరిని వచ్చిన వాళ్ళు మిగిలిందే తినాలి మరి.
అందుకని నీతో సహా కలిపి
ఇరవై మంది.
నీకు దండం బాబోయ్, ఈ వాటాలు చాలు, ఈ శవం కంపు చాలు. ఈ శవాన్ని ఎక్కడే ఉంచితే ఆ కంపు ఊరంతా బాగా అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు మన చేతికి వచ్చేది ముప్పావలా ముప్పావలా చెంబు తెప్పలా ముప్పావలా.
డాన్స్ సత్తుంటే శవాన్ని ఏం చేద్దాం?
లారీ తీసుకొస్తాను, ఊరంతా ఊరేగించండి, లేకపోతే తీసుకెళ్ళి ఏట్లో పారేయండి.
మేము సాయం చేస్తాం కదా.
మరి నా పెళ్లి సంగతి ఏంటి?
యహ, ముందు శవం సంగతి తేలని.
మళ్ళీ అటుకెళ్ళి ఏట్లో పడేయండి. ఏ ఓసారి గడ్డం గీసుకుంటే మళ్ళీ గీసుకోవా?
ఈ లాజిక్ కూడా కరెక్టే.
రే అన్నయ్య, నిన్నేరా అలా ముద్దులో నుంచి చూస్తావేట్రా? రాబే. ఒరే అన్నయ్య, ఎందుకురా నన్ను ఇలా కొల్లబెడుతున్నారు? నా శవం నాకే కంపు కొడుతుందిరా. శవాన్ని పెట్లో పెట్టి పోడ్చలేదని నన్ను పట్టుకెళ్లి స్వర్గం బయట చెత్త కుప్ప దగ్గర పెట్టేశారా. స్వర్గంలో స్కాచ్లు విస్కీలు ఊరించేస్తున్నాయిరా. రే, కోటి రూపాయలు దొరుకుతారు కదరా. ఆఫ్టర్ ఆల్ ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి మన సాంప్రదాయ ప్రకారం నన్ను పోడ్చలేరురా. అయ్యే చచ్చినా అన్నవి, నువ్వు ఇంకా బతికే ఉన్నావు కదరా.
తమ్ముడు, మా గొట్టం వంశంలో ఏ శవం అనాథగా మిగలటానికి వీల్లేదు. నా తమ్ముడు శవాన్ని గోదావరిలో ముంచేస్తానంటే నేను ఒప్పుకోను.
ఏ ఉప్పు పాత్ర సొర పెడతావా?
లేదు, మా ఆచారం ప్రకారం చర్చిలో గంటలు ఠంగ్ ఠంగ్ అని మోగుతుండగా గొయ్యి తెచ్చి పూడ్చి పెడతాను.
చర్చి గంట మోగానే ఊరూరంతా ఊరేగింపులా వస్తది. ఊరు జనాభా రెండు వేలు మరి.
ఆపండి. గొట్టం శవాన్ని పూడ్చి పెట్టేస్తే లాటరీ ఇన్స్పెక్టర్ ఎవరితో మాట్లాడతాడు? ఆయన సమాధితోనా?
గొట్టం గొట్టంలా ఉంటాడా, గుణపంలా ఉంటాడా? ఆడిది ఎర్ర తొక్క నల్ల తొక్క. ఈ తొక్కలో అనుమానాలన్నీ ఆ వచ్చేవాడికేం తెలుసు?
గొట్టంగాడిని ఇదిగో పలానా వాడు గొట్టంగాడని చూపిస్తే వాడే గొట్టమని నమ్మబోతాడు.
గొట్టం గొట్టం గొట్టమని ఇన్నిసార్లు వాడాలా?
ఓహో, అలా వాడానా? అందుకే నీ మొహం ఇలా వాడానా? గొట్టంలా నటించేది వీడేనా?
నాకు అభ్యంతరం లేదు.
నాకుంది.
ఏ
పదేళ్ల నుంచి పదివేలు ఇవ్వని ఎదవా కోటి రూపాయలు వస్తే ఇస్తాడా ఈడు?
అయితే గొట్టాను నువ్వే.
నాకు అడ్డొస్తుంది.
ఏంటి నీ గేదా?
సిగ్గు.
నాకు సిగ్గు లేదు. నేను చదువుకునే రోజుల్లో నాటక పోటీల్లో ఉత్తమ నటుడిగా పదమూడు ఇత్తడి పథకాలు కొట్టాను.
ఈసారి గెలిస్తే ఎండి గొట్టం ఇస్తాం.
అయితే నటించనా?
వద్దు, జీవించు.
ఏ ఓకే.
ధనియాలు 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 ధనియాలు.
ఇంకా నయం, గసగసాలనలేదు. నా పేరు డానియల్. నోరు తిరగకపోతే డానీ అని పిలవండి.
నువ్వు మాకు సహాయం చేయాలరా.
అది సరే గాని ఈ టిక్కెట్ కోటి రూపాయలు వచ్చిందో లేదో చెప్పు.
మడిసి వెనకాల పెట్టుకో.
అక్కడి నుంచే తీసాను.
అబ్బా, ఇది పాత టిక్కెట్ రా, పనికిరాదు, టైం అయిపోయింది.
ఏ చింపేస్తాడు.
ఏ నువ్వు ఆగు. ఒక అనాథ శవం ఉంది, పెట్లో పెట్టి తీసుకొస్తాం. దాన్ని మీ ఆచారం ప్రకారం పూడ్చి పెట్టాలి.
కానీ ఒకటి, గంట మోగించాలి, సౌండ్ రాకూడదు. పూడ్చి పెట్టాలి, పక్క శవానికి తెలియకూడదు.
పోనీ గొయ్యి తీయొచ్చా?
అది తప్పదుగా.
ఏంటి సౌండ్ రాకూడదా, పక్క సమాధికి తెలియకూడదా? అంటే ఇది అనాథ శవం కాదు, మీరే ఎవరినో మర్డర్ చేసి ఉంటారు.
అంటే నీ కళ్ళకు మేము ఎలా కనపడుతున్నావురా?
తడి నాలుకలతో గొంతులు కోసేవాళ్ళ, చెప్పులు కుట్టేవాళ్ళ లుక్కు కాళ్ళ మీద, కటింగ్ వేసేవాళ్ళ లుక్కు బొచ్చు మీద ఉన్నట్టు నా మొత్తం లుక్కు కింద నుంచి పైదాకా బాడీ మీదే ఉంటది. ఎవడెప్పుడు పోతాడో చెప్పగలను.
అబ్బా, నేను ఎప్పుడు చచ్చిపోతానో చెప్పు.
ఫిబ్రవరి ముప్పై ఒకటి రెండు వేల ఏడు, నో డౌట్. నీకు నచ్చిన రాయి మీద చెక్కించి పెట్టుకో ఆ డేట్.
నువ్వు పోవటానికి బోలంత టైం ఉందలేరా.
ఇంతకీ ఎవరిని మర్డర్ చేశారు?
ఓ, మేమెవరినీ చంపలేదురా బాబు. పోయింది యేసుదాసు.
అది
ఓ, యేసుదాసుని మర్డర్ చేశారా?
వీడు బేతాళుడు కంటే ముదరలా ఉన్నాడు.
అబ్బా నువ్వు ఉండరా. ఇదిగో,
సమస్య ఏంటంటే ఫాదర్ లేడు.
ఫాదర్ లేడని నువ్వు బాధపడకరా, మీ మదర్ని అడుగు.
ఒక్కటి పీకనట్టు నలభై పళ్ళు రాలిపోతాయి.
ఓ రెర్రి పప్ప, పళ్ళు నలభై కాదు ముప్పై రెండు.
మధ్యలో నువ్వు ఎంటాడుతా అని తెలిసే నీయో ఎనిమిది పళ్ళు కలిపి చెప్పాను రా పప్ప. ఫాదర్ అంటే మా ఫాదర్ కాదు, ఈ చర్చి ఫాదరు. ఊళ్ళో లేడు. ఇక్కడ ఎవరు మరణించినా రిజిస్టర్లో సంతకం చేసి ఆయన ముందే పూడ్చిపెట్టాలి.
అదే
ఆ
ఒరే బాబు, నీకు దండం పెడతాంరా, ఏదైనా చేసి పని మాత్రం పూర్తి చేయరా బాబు. బాబు
తప్పుద్దా? ఓ పని చేద్దాం.
ఏంటిది?
పక్కూళ్ళో పట్టా పొందిన ఫాదర్ ఒకడున్నాడు, నేను మాట్లాడి తీసుకొస్తాను. మా నూరోడు కాదు కాబట్టి మీ లొసుగులు ఏమీ తెలియవు.
అమ్మయ్యా,
కాకపోతే ఓ ముఖ్య విషయం ఏంటంటే, కోర్టులో నా వాటా నాకు రావాలి.
ఏంటిది?
ఇవ్వకపోతే శవాన్ని తీసి సైకిల్ మీద వేసుకు ఊరేగుతాను.
ఇవ్వకపోతే ఏం చేస్తావు? చూసావా ఈడోడు తగులుకున్నాడు జిడ్డులాగా.
జిడ్డో గొడ్డో, నువ్వు పితికింది ఏమన్నా పోద్దా?
అది
అప్పనంగా వచ్చిందే కదా. ఒరే, నువ్వేం ఫీల్ అవ్వకుండా నువ్వు ఆ పని మీద ఉండు, మేము వస్తాంరా ధనియాలు.
జస్వా,
నేనా?
నువ్వే జస్వా.
నా జీవితంలో నన్ను ఇంత స్వీట్గా పిలిచిన మొట్టమొదటి దానివి నువ్వే.
ప్లీజ్ లోపలికి రండి.
Thank you.
Jashuva, ఆ లాటరీ ఆఫీసర్ ఎప్పుడు వస్తున్నాడని తెలుసుకున్నావా?
ఎప్పుడు లాటరీ ఆఫీసర్ గొడవైనా మేరీ గొట్టంలాగా నువ్వు స్పెషల్ గా పిలిచావని ఎంతో ఇంట్రెస్టింగ్ గా వచ్చాను తెలుసా? పార్వతి, ఇన్ని రోజులు మనం ఎందుకు కలుసుకోలేకపోయాం?
జస్వా, ఆ లాటరీ ఆఫీసర్ని మన లైన్లో పెట్టుకుంటే ఆ కోటి రూపాయలు మన ఇద్దరికే దక్కుతుంది కదా.
అవును.
ఆ తర్వాత నేను నీకే సొంతం.
ఆహా, నువ్వెంత మంచిదానివి పార్వతి. ఈ రోజు నుంచి నా ప్రతాపం ఏంటో చూపిస్తా. పగలంతా జాషువా గొట్టాన్ని, రాత్రి అయ్యేసరికి జాషువా తూటాన్ని.
అవునవును, కాకపోతే తుష్యమైన తూట. అసలు నీకు బుద్ధుందా?
ఏంటి?
మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి?
నేను ఆ పనే చేస్తున్నాను.
దీంతో సరసన.
ఎస్ మేరీ గొట్టం. రేపు లాటరీ ఆఫీసర్ వచ్చిన తర్వాత మొగుడు పెళ్ళాలు కలిసి ఎలా ఉండాలో రిహార్సల్ చేస్తున్నావు.
హలో, కాస్త మూస్తావా?
రోట్లకు మోస్తా.
రండి.
పిలుస్తుంది.
ముందు లాటరీ డబ్బు ఎలా వస్తాదో అది చూడు, తర్వాత నీ సరసాలన్నీ పెట్టుకో. ఆ బుల్లబాయి పాల పుల్లయ్య ఇద్దరి మీద నాకు నమ్మకం లేదు. వాళ్ళు ఊర్లో వాళ్ళందరినీ మోసం చేయగలరు, కానీ ఈ మే గొట్ట ని మాత్రం మోసం చేయలేరు. ఈ క్షణం నుంచి ప్రతి క్షణం వరకు నువ్వు కుక్కలా వాళ్ళ వెంటపడి నక్కలా అన్ని విషయాలు తెలుసుకో.
ఓకే.
ఆ okay. I Joshua, go this side.
Oh thank you.
Yeah.